హాయ్ అందరికీ నమస్కారం, welcome back to my channel. నా పేరు వల్లభ. ఇంకా స్ట్రైట్గా వీడియోలోకి వెళ్తే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక నిబద్ధత కలిగిన నాయకుడు ప్రతి రాజకీయ నాయకుడిలో తనలో తాను పెంచుకోగలిగితే భారతదేశము అభివృద్ధి చెందుతున్న దేశముగా పిలువబడుతుంది. కానీ అభివృద్ధి చెంది కొన్ని దశాబ్దాలు అవుతుంది. నేను ఎందుకు అలా అంటున్నానంటే పవన్ కళ్యాణ్ గారు ఒక కోర్ ఇబ్బందిని ఆర్ కోర్ సమస్యని పట్టుకున్నారు, అదే గిరిజనులు. మీరు గమనిస్తే స్వతంత్రం వచ్చింది, మనం ఇంత డెవలప్ అయ్యాము, మనకు లైట్లు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి, లేకపోతే టీవీలు ఉన్నాయి, కరెంటు సౌకర్ సౌకర్యాలు ఉన్నాయి, స్కూలు, కాలేజీలు, ఇండస్ట్రీ సౌకర్యాలు, మనం ఉద్యోగాలు చేసుకోవడానికి సాఫ్ట్వేర్ సౌకర్యాలు ఎన్నెన్నో ఎన్నెన్నో ఉన్నాయి. కానీ ఇప్పటికీ కొన్ని గిరిజన ప్రాంతాల్లో, కొన్ని ఏమిటి చాలా గిరిజన ప్రాంతాల్లో దేశవ్యాప్తంగా కూడా వారికి దక్కాల్సిన విలువ, వాళ్ళకి రావాల్సిన బలం వాళ్ళకి రాలేదు సంపూర్ణ. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నుంచి నగ్గి మొత్తం పంచాయతీరాజ్కే కానీ అడవి శాఖనే కానీ ఇలాగ ఎప్పుడైతే తీసుకోవటం జరిగిందో అక్కడి నుంచి ఒక కొత్త తరహా రాజకీయం, ఒక కొత్త తరహా చూపించడం ప్రజలకి, వీళ్ళు కూడా పైకి తీసుకొస్తే ఎన్ని అద్భుతాలు జరుగుతాయి అని పవన్ కళ్యాణ్ గారు చేయాలని ఫిక్స్ అవడం అనేది హ్యాండ్స్ ఆఫ్ చెప్పచ్చు. కొంతమంది మూర్ఖులు ఉంటారు, ఏంటి వాళ్ళకి రగ్గులు ఇచ్చేస్తే సరిపోద్దా, లేకపోతే నీ మామిడికాయలు పంపించేస్తే సరిపోద్దా, చీరలు పంపించేస్తే సరిపోద్దా అని కొంతమంది కుహానా మేధావుల ముసుగులో ఉండేటువంటి రాజకీయ వైపరీత్యంతో బతికే కొంతమంది వేస్ట్ ఫెలోస్ బతుకుతూ ఉంటారు. వాళ్ళకి అది అర్థం కాదు, అదొక ఎమోషన్, వాళ్ళకి తెలుసు ఆ ఎమోషన్ ఏమిటనేది.
అది మీకు చెప్పాల్సింది అంత అవసరం లేదు. అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, దాన్ని ఆ ఫీల్ని అనుభవించే వాళ్ళు అనుభవిస్తారు. అయితేనే వీళ్ళు ఈ కుహనా మేధావులు ఒక పాయింట్ తీసుకొచ్చారు, ఇవేనా ఇంకా గిరిజన ప్రాంతాల అభివృద్ధి కట్ట ఏమీ ఉండవా అని. అయితేనే రీసెంట్గా మొన్న న్యూస్ పేపర్లో చూశాను నేను, లక్ష ఎకరాలకు పైగా రెండు వందల కోట్లు పైగా పెట్టి ఈ కాఫీ సాగును వారితో చేయించాలి అంటే చూసుకోండి, గత ప్రభుత్వాలన్నీ లేకపోతే గతం అంతా వారికి మరీ ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలు అయితే గంజాయి సాగుతోనే సరిపోయింది. వారిని ఇప్పుడు గంజాయి సాగు నుంచి బయటికి తీసుకువచ్చి మీకు నేను ఇదే కాదు ఉపాధి, ఇంకా మీకు బోల్డన్ని ఉపాధులు నేను చూపిస్తాను, మీరు చేసుకోండి నిర్భయంగా, మీరు సంపాదించుకోండి, మీరు డెవలప్ అవ్వండి అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే వారికి మాట ఇచ్చారో దానికి అడుగులు పడతానే ఉన్నాయి. దానిలో భాగంగా ఇప్పుడు పెద్ద అడుగు ఈ కాఫీ సాగు. ఆల్రెడీ అరకు బ్రాండ్ అనేది చాలా ఫేమస్, దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర పర్యటనకు వెళ్ళినా లేకపోతే కేంద్ర పర్యటనకు వెళ్ళినా కళ్యాణ్ గారు తీసుకెళ్ళేది గిరిజనులకు సంబంధించిన గిరిజనులకు సం తయారు చేసినటువంటి ప్రొడక్ట్స్ని. వాళ్ళ చెక్కలు అంటారా, వాళ్ళు గిరిజన సోప్ అని తయారు చేస్తున్నారట, లేకపోతే ఇంకా చాలా చాలా ఐటమ్స్ని తయారు చేసి వారు మన ముందు పెడుతున్నారు, న్యాచురల్గా తయారు చేసి పెడుతున్నారు. గిరిజన తేనె వాటినన్నిటిని తీసుకువచ్చి ఆయన ఎవరిని కలిసినా కూడా వాటిని ఆ న్యాచురల్ ప్రొడక్ట్స్ని కళ్యాణ్ గారు ఇవ్వటం జరుగుతుంది, దానికి ఒక బ్రాండ్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాదు, వారికి నూట ఇరవై ఎనిమిది రోడ్లు శాంక్షన్ చేయగా అందులో తొంభై ఎనిమిది రోడ్లు పూర్తయిపోయినాయి. ఇంకా ముప్పై రోడ్లు ఎందుకు ఆగాయి అంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు, అక్కడ కొండలు లేకపోతే ఇరుకు ప్రదేశాలు ఇవన్నిటి తర్వాత అటవీ ప్రాంతంలో ఎక్కువగా ఉండటం వల్ల అటవీ శాఖ నుంచి పర్మిషన్స్ తీసుకోవటం అండ్ వాటిని ఆ కొండ ప్రాంతాలని గట్రా చదును చేయడం, ఈ రోడ్డు మార్గాలు వేసుకుంటూ వెళ్ళాలి. అది కళ్యాణ్ గారు చాలామంది రాజకీయ నాయకులు మనం శంకుస్థాపన చేసేసాం కదా దాని పని అది జరిగిపోద్ది అని చెప్పేసి ఆ శంకుస్థాపన రాయి వేసేసి వెళ్ళిపోతారు. కానీ కళ్యాణ్ గారి దగ్గరుండి సమీక్షలు జరుపుతూ ఆ రోడ్లు ఎక్కడి వరకు వచ్చినాయి, లేకపోతే వాళ్ళకి వెళ్ళాల్సిన పనులు ఎక్కడి వరకు వచ్చినాయి, మనం ఎందుకు చేయలేకపోతున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ ముప్పై రోడ్లు ఆలస్యం అవుతున్నాయి, ఎందుకు ఆలస్యం అవుతున్నాయి అనేది కూడా ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి ప్రజలకి తెలియజేయండి, మన అకౌంటబిలిటీని చూపించండి అని కళ్యాణ్ గారు చెప్తున్నారు. అది చాలా ముఖ్యం ఈనాటి రాజకీయ నాయకులు అర్థం చేసుకోవాల్సింది. ప్రజల్లో అది నమ్మకం క్రియేట్ అవుతుంది. అదే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో మనం తప్పకుండా గిరిజనుల నుంచి మనం ఫ్యూచర్లోని చాలా చాలా అభివృద్ధి చూడబోతున్నాం. అంతేకాదు వారిలోంచి తప్పకుండా ఒకరు చాలామంది, ఒకరేంటి చాలామంది పైకొచ్చి అభివృద్ధి చెంది వారి వారి ప్రాంతాలను వారు వారు కాపాడుకుని వారు వారు అభివృద్ధి చేసుకుంటారు కూడా. అలా జరగాలని తప్పకుండా కోరుకుంటున్నాను ఈ కూటమి ప్రభుత్వంలో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.